హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నూతన సంవత్సరం శుభాకాంక్షలు అండి. ఇప్పుడు మీ ముంగలకు వచ్చినది త్రీ బిహెచ్కే ఫ్లాట్ అండి. నార్త్ ఫేసింగ్, ఫ్లోర్కి ఒక ఫ్లాట్ అండి. రెండు వేల నాలుగు వందల ఎస్ఎఫ్టి. ఎస్ఎఫ్టి కాస్ట్ వచ్చి నాలుగు వేలు చెబుతున్నారండి. రేటు నెగోషియబుల్గా మాట్లాడుకోవచ్చు. ఈ అపార్ట్మెంట్ లొకేషన్ వచ్చి Guntur inner ring road phase వన్లో వస్తుంది. ఈ అపార్ట్మెంట్ ముంగల వచ్చి మీకు అరవై అడుగుల రోడ్డు అండి. ఈ అపార్ట్మెంట్ ఉండే ఏరియాలో గ్రౌండ్ వాటర్ వచ్చి మంచినీళ్ళండి. అపార్ట్మెంట్ ముంగల వచ్చి అరవై అడుగుల రోడ్డు. కేవలం ఒక ప్లాటే అవైలబుల్గా ఉంది. నార్త్ ఫేసింగ్, రెండు వేల నాలుగు వందల ఎస్ఎఫ్టి, గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నది అపార్ట్మెంట్ ప్లాటు. అపార్ట్మెంట్ ప్లాట్కి ల్యాండ్ రిజిస్ట్రేషన్ వచ్చి డెబ్బై ఐదు గజాల ల్యాండ్ రిజిస్ట్రేషన్ అండి. అపార్ట్మెంట్ ప్లాట్కి కారు పార్కింగు, లిఫ్ట్, జనరేటర్ సౌకర్యం కలదండి. అలానే అపార్ట్మెంట్ ఉండే ఏరియాలో ప్రశాంతమైన వాతావరణం అండి. గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నది అపార్ట్మెంట్ ప్లాటు. అన్ని రూమ్స్ కానీ, కిచెన్ కానీ, డైనింగ్ కానీ చాలా స్పేసెస్గా వచ్చినాయి. మీరు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడు మీకు రూమ్స్ అర్థమవుతాయి. అన్ని రూమ్స్ కూడా చాలా పెద్దవి వచ్చినవి. వాష్ ఏరియా కూడా చాలా పెద్దదండి. కిచెన్ కానీ, మాస్టర్ బెడ్రూమ్ కానీ, డైనింగ్ కానీ అండ్ హాలు, రెండు బెడ్రూమ్స్ కూడా చాలా స్పేసెస్గా వచ్చినాయి. ముంగల బాల్కనీ కూడా చాలా స్పేసెస్గా ఉంది. ఉత్తర ఫేసింగ్ అండి. రెండు వేల నాలుగు వందల ఎస్ఎఫ్టి, ఫ్లోర్కి ఒక ప్లాటు, ఫస్ట్ ఫ్లోర్లో ఒక ఫ్లాట్ అవైలబుల్గా ఉందండి. మొత్తం వర్క్ కూడా మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. ఎస్ఎఫ్టి కాస్ట్ వచ్చి నాలుగు వేలు అండి రేటు. ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్కి బ్యాంక్ లోన్ సదుపాయం కలదు. అలానే ఈ ఫ్లాట్కి కారు పార్కింగ్, లిఫ్ట్, జనరేటర్ సౌకర్యం కలదు. వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే ఈ అపార్ట్మెంట్ గురించి మీకు అర్థమైద్దండి.
మరీ ముఖ్యంగా ఓపెన్ ప్లాట్లు కానీ, అపార్ట్మెంట్ ప్లాట్లు కానీ, ఇండిపెండెంట్ హౌస్లు కానీ మీ యొక్క ప్రాపర్టీని సేల్ చేయాలన్నా కావాలన్నా స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేసి ఏ ఏరియాలో ఎంతెంత రేట్లు ఉన్నాయో కనుక్కోవచ్చును. అలానే రాజధానిలో భూములు కావాలన్నా, వ్యవసాయ భూములు కావాలన్నా, రెసిడెన్షియల్ ప్లాట్లు కావాలన్నా, కమర్షియల్ ప్లాట్ ప్లాట్లు కావాలన్నా మన దగ్గర ఉన్నాయండి. రెండు వందల గజాల నుంచి వెయ్యి రెండు వేల గజాల దాకా ఉందండి. కమర్షియల్ ప్రాపర్టీ వచ్చి ముప్పై గజాల నుంచి వంద గజాలు, రెండు వందల గజాలు, వెయ్యి గజాలు కూడా కమర్షియల్ ప్లాట్లు అవైలబుల్గా ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు సంప్రదించండి. అలానే అమ్మేవాళ్ళు కూడా మమ్మల్ని సంప్రదించండి. ఎందుకంటే మన దగ్గర కస్టమర్లు ఉన్నారు, కొనుక్కునే వాళ్ళు, డైరెక్ట్ కస్టమర్లు. అలానే మీ యొక్క ప్రాపర్టీని స్పాట్ రిజిస్ట్రేషన్ కూడా చేయటానికి కస్టమర్లు రెడీగా ఉండారండి. మీ యొక్క ఓపెన్ ప్లాట్ కానీ, ఇండిపెండెంట్ హౌస్ కానీ, అపార్ట్మెంట్ ప్లాట్ కానీ కొనుక్కుంటానికి కస్టమర్లు రెడీగా ఉండారు. అలానే మీకు ప్రాపర్టీ కావాలన్నా మా దగ్గర అపార్ట్మెంట్లు కానీ, ఇండిపెండెంట్ హౌస్లు కానీ, ఓపెన్ ప్లాట్లు కానీ, ఇళ్ల మధ్యలో ఇల్లు కట్టుకుంటానికి అనుకూలమైన స్థలాలు కానీ, ప్లస్ వెంచర్లో ప్లాట్లు కానీ కావాలన్నా సంప్రదించండి. పూర్తి వివరాల కొరకు సంప్రదించండి Anil Properties, Guntur. వీడియో చూస్తున్న అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నామండి. Anil Properties, Guntur. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.